ఆ దిక్కుమాలనే చేయాలి తప్ప మెజార్టీ పీపుల్, మెజార్టీ మహిళలు 100% మాలాంటి మహిళలను ఎంకరేజ్ చేస్తారు.
ఈ డైలాగ్
అంటే మేమేదో మేము సూక్తులు చెప్తున్నామా అని మేమేదో కాదు, మాకు తెలిసింది మేము చెప్తున్నాం. మీరు నమ్మితే నమ్మండి, ఇష్టపడితే ఇష్టపడండి, పాటిస్తే పాటించండి. నా అభిప్రాయాన్ని నేను వ్యక్తపరిచిన నేను కాబట్టి మీరందరూ ఏదో మీరు నువ్వేదో నీ మీద పడి తింటున్నారు అనకే నువ్వు ఫూలిష్వి, నువ్వు సిగ్గులేని దానివి.
ఈ రైట్ అక్క. ఇప్పుడు ఈ డైలాగ్ ఇంకోటి కొత్తగా వినండి. అంటే అంతకుముందు విన్నా.
నాకు తాళి కట్టిన నా మొగుడు కాక మిగతా వాళ్ళందరూ నా అన్నలు, నా తమ్ముళ్ళే.
ఏంటి?
ఎవరావిడ? లీలారాణి అని స్త్రీ సంక్షేమ నాయకురాలు సార్. ఏం చేస్తా ఉంటుంది? మొగుడుతో కాపురం తప్ప అన్నీ చేస్తుంటది.
సో నేను నగ్నంగా ఉన్నా
ఏమిటండి మీరు మాట్లాడేది?
మీరు చూసినా మీకేం కాకూడదు కాదు.
ఈ ఏమంటారు ఈ మాటలు?
నేను నీకేం చెప్పిన తమ్ముడు, మొన్న కూడా చెప్పిన.
ఇది వినిపించలేదు ఇప్పుడు, ఇప్పుడు అందరు వింటారు. ఇట్లా మాట్లాడడం ఏంది?
ఎందుకంటే ఇట్లా మాట్లాడేదాన్ని వాళ్ళ అమ్మ, సరే ఇవన్నీ వద్దు, వాళ్ళ అమ్మ ముందర పోయి ఈ మాట మాట్లాడమనండి, వాళ్ళ అమ్మ మెచ్చుకుంటుందేమో, దోడకటి ఒక్కటేస్తుంది.
ఏ అది
సంస్కృతి సాంప్రదాయాలను గౌరవించే తల్లి అయితే.
అంతేనా?